హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. బైరి దిలీప్ అనకాపల్లి నుంచి పార్లమెంటు అభ్యర్థిగా టీడీపీ తరఫున బరిలోకి దిగబోతున్నారు. వీరు వీరి గత చరిత్ర ఒకసారి అనకాపల్లి నియోజకవర్గ పార్లమెంటు పరిధిలోని పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోని ప్రజలందరికీ తెలియాలి. వీరు వ్యాపారవేత్త, పారిశ్రామికవేత్త, ప్రజల్లోకి రకరకాల సేవా కార్యక్రమాలతోటి చొచ్చుకెళ్ళగల దక్షుడు, సేవా తత్పరుడు అని పేరుంది. పేరు మాత్రమే ఎందుకుంది, అది నిజం కాదా అనేవాళ్ళు లేకపోలేదు. ఆయనంటే కిట్టనోళ్ళు ఏం చెప్తారంటే, బైరి దిలీప్ గారు ప్రచార పటాటోపానికి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకుంటారు. నేను అది చేస్తున్నాను, నేను ఇది చేస్తున్నాను, నేను ఇది చేయగలను, నేను మీ మనిషిని అంటూ ఆయన ముందుకు వస్తుంటారనమాట. తెలుగుదేశం ఆయన్నే ఎందుకు చూస్ చేసుకుంది? అలాగే ఆయన ఎంట్రీకి అడ్డుగా ఉండే వాళ్ళ పేర్లని ముందర ఎలా తెర మీదకు తీసుకొస్తుంది? నాగబాబు గారు ఏదో విశాఖపట్నం వచ్చి ఆయన తన పార్టీ కార్యక్రమాల్లో ఉంటే ఆయన పేరుని తీసుకొచ్చి ఆయన అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా రంగంలోకి దిగబోతున్నారని ప్రచారం చేయించింది టీడీపీయే. అందులో ఎటువంటి సందేహం లేదు. టీడీపీలో చాలామంది ముఖ్యులు స్వయంగా చెబుతున్న మాట అంతర్గత సంభాషణలో. ఎందుకంటే దిలీప్కి కంగారు ఎక్కువ, బైరి దిలీప్ గారికి. తన సీటుకి ఆయన ఎక్కడొచ్చి ఎసరు పెట్టేస్తారేమో. ఆయన కాపు సామాజిక వర్గం, అనకాపల్లి పార్లమెంటు నుంచి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే తను గెలిచే అవకాశాలు ఉన్నాయని ఆయన సర్వే చేయించుకున్నారు. ఆయనకి గంటా శ్రీనివాసరావు గారికి ఒక పోలిక ఉంది. ఇద్దరు కూడా తెలుగుదేశంలోని ముఖ్యుల సామాజిక వర్గానికి చెందిన వారి కుటుంబాల నుంచి కుటుంబాల నుంచి వారి కుటుంబాలతోటి వియ్యమందారనమాట. పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వారి కుటుంబాల నుంచి వచ్చిన అమ్మాయిలను పెళ్ళిళ్ళు చేసుకున్నారు. సో అటు సామాజిక వర్గం ఇటు సామాజిక వర్గం కలిసికట్టుగా వారికి సపోర్ట్గా నిలబడుతుంది అని చెప్పేసి బైరి దిలీప్ గారి నమ్మకం. సో దిలీప్ గారి ఆలోచన ఏంటంటే, ఇప్పుడు ఈ రెండు సామాజిక వర్గాలతో పాటు అక్కడ గవరలను మంచి చేసుకుంటే, అనకాపల్లిలో స్థానికంగా ఉండే గవరల్ని మంచి చేసుకుంటే పెద్దగా ఇబ్బంది ఉండదు. కొద్దో గొప్ప రెండు నియోజకవర్గ రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో విస్తరించి ఉన్న వెలమల్ని మనం బండారు సత్యనారాయణమూర్తి గారి ద్వారా మంచి చేసేసుకుందాం అని చెప్పేసి ఆయన ఆలోచన. ఏమంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇటువంటి ఆలోచనలు చేయడంలో తప్పేం లేదు. ఈ విషయంలో నేను బైరి దిలీప్ గారికి పరిపూర్ణంగా ఆయన తీసుకున్న స్టాండ్ని సమర్థిస్తాను. బట్ నాగబాబు గారి పేరు ఎందుకు తెర మీద తీసుకొచ్చారు? తీసుకొచ్చి pawan kalyan గారి నోటీసులో లేని విషయాన్ని ఎందుకు ఆయన అక్కడ చర్చకు పెట్టారు? నాగబాబు గారు అక్కడి నుంచి పోటీ చేస్తున్నారని ఏమన్నా చెప్పారా? ఆయన మనసులో కోరిక ఇంతవరకు pawan kalyan గారికి తెలియజేయలేదు అకార్డింగ్ టు జనసేన సోర్సెస్. ఆయన చెప్పలేదు బహిరంగంగా ఎవరితోనూ. ఆయన వచ్చారేదో పార్టీ కార్యక్రమం చూసుకున్నారు, వెళ్ళిపోయారు.
అంటే తనకి తన ప్రత్యర్థుల్ని, పార్టీలో తనకి ప్రత్యర్థుల్ని రూల్ అవుట్ చేసుకోవటం కోసం, అలాగే ఒకవేళ జనసేన టీడీపీ పొత్తులో భాగంగా అదేమన్నా అనకాపల్లి పార్లమెంట్ సీట్ జనసేనకి వెళ్ళిపోతుందేమో అనుమానాలు ఏమన్నా ఉంటే అక్కడికి జనసేన తరఫున బలమైన అభ్యర్థిగా రంగంలో దిగే వాళ్ళని చూస్ చేసుకొని వాళ్ళని రూల్ అవుట్ చేసుకోవటం కోసం ఇలాంటి ప్రచారాలని బైరి దిలీప్ తెర మీదకి తీసుకొచ్చారని జనసేనలో చాలా అట్మోస్ట్ సీనియర్ నాయకులు చెప్తున్నారు మంగళగిరి నుంచి. దిలీప్ గారు, మీరు పార్లమెంట్ నియోజకవర్గానికి పోటీ చేయాలనుకుంటున్నారు జనసేన టీడీపీ నుంచి, నో నో ఇష్యూ, మీరు చేయొచ్చు, తప్పేం లేదు. మీరు దక్షులు, సమర్థులు, అనుభవం ఉన్నవాళ్ళు, ఇవన్నీ ఓకే. వీటన్నిటితో పాటు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ మీరు ఇంతకుముందు గాజువాకలో pawankalyan గారికి ఎన్నికల అబ్జర్వర్గా వెళ్ళారు రెండు వేల పంతొమ్మిదిలో. చాలామందికి ఈ విషయం తెలీదు, మీకు మీ సన్నిహితులకి, అలాగే ఆ ఎన్నికల్లో pawankalyan గారి కోసం పనిచేసిన వాళ్ళకి మాత్రమే తెలుసు. మరి ఎన్నికల అబ్జర్వర్గా ఉండి pawankalyan గారి గెలుపు విషయంలో మీరు చేసిన కీలకమైన ఒక ప్రయోజనకరమైన ప్రయోజకమైన ఒక అంశం ఏమన్నా చెప్పగలరా? ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయగలరా? చేయలేరు మీరు. అండ్ మీ మీద ఇంకొక అభియోగం ఉంది బైరి దిలీప్ గారు, మీరే దగ్గరుండి pawankalyan గారిని ఓడించారు తెలుగుదేశంతో కుమ్మక్కయ్య అని. సరే, అది గిట్టనోళ్ళు ఎప్పుడు అంటుంటారు, కానీ వాళ్ళు అన్నారని కాదు, కానీ నిజంగా ఒకవేళ అలాంటి నింద మీ మీద వస్తే దాన్ని ఈ పాటికి మీరు తుడి చేసుకోవాలిగా, నాకేం సంబంధం లేదని చెప్పాలిగా. ఈరోజు మీరు పొత్తులో వెళ్తున్నారు, జనసేన తెలుగుదేశం పొత్తులో వెళ్తున్నారు, జనసేన ఓటు మీకు ట్రాన్స్ఫర్ అవ్వాలి. గాజువాకలో మీరు pawankalyan గారికి చేసిన ఈ ఆయనకు వ్యతిరేకంగా పనిచేసినట్టు వస్తున్న వార్తల్లో నిరాధారమైనవి, నా నేనంటే కిట్టనోళ్ళు చేస్తున్న ప్రచారం అని చెప్పి మీరు కనీసం ఒక ప్రకటన కూడా చేయట్లేదుగా. అంటే మీకు అత్యంత సన్నిహితులు ఆ మొత్తం నెట్వర్క్లో ఉన్నారుగా ఆ రోజు. ఇవాళ వాళ్ళ అనకాపల్లి గాజువాక పెద్ద దూరం ఏం కాదు, పక్క పక్కనేగా, వాళ్ళందరికీ తెలుసుగా ఈరోజు ఇక్కడ మీరు అనకాపల్లిలో మీరు పోటీ చేస్తున్నారని. ఆ రోజు జనసేనలో ఉండి తెలుగుదేశం తరఫున పనిచేసిన వాళ్ళందరికీ మీరు మాస్టర్గా వ్యవహరించారని చెప్పేసి కూడా వ్యాఖ్యలు, ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాని మీద మీకు క్లారిటీ లేదు. మీరు ఎన్నికల అబ్జర్వర్, మంచిదే దిలీప్ గారు. అబ్జర్వర్ ఆ రోజు ఉన్నప్పుడు pawankalyan గారి గెలుపు కోసం మీరు చేసిన కృషి అంటే మీరు చెప్పుకోండి, కిట్టనోళ్ళు చేసిన దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి, మీరు చేసిన కృషి వల్లే pawankalyan గారికి ఆ మాత్రం ఓట్లు వచ్చాయని చెప్పండి. మీరు చెప్తే మీ నిజాయితీని మీరు ఇక్కడ నిరూపించుకున్నారనుకోండి, మీరంటే కిట్టనోళ్ళు నోళ్ళు మూసుకుని వెనక్కి వెళ్ళిపోతారు. But this is high time. మీరు ఇప్పుడు సైలెన్స్గా ఉండటం అనేది కరెక్ట్ కాదు బైరి దిలీప్ గారు.
మీరు చాలా ఖచ్చితంగా నిష్కర్షగా నిలబడండి, చెప్పండి. ఆ రోజు నేను ఎన్నికల అబ్జ మీరు ఎన్నికల అబ్జర్వర్ pawankalyan గారి కోసం పనిచేశారు, ఆ విషయం మీరు రీఇటరేట్ చేయండి. మీరు పని చేయడం వల్లే pawankalyan గారికి అన్ని వేల ఓట్లు వచ్చాయని చెప్పండి. అప్పుడు మీ మీద దుష్ప్రచారం చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ పేర్లు బయటకు వచ్చేస్తాయి. Very simple. మీరు హంసలాంటి వాళ్ళు, పాలు నీళ్లు కల్పిస్తే మీరు పాలు మాత్రమే తాగి నీళ్ళని వదిలేస్తారు. సో ఈ క్షణంలో అనకాపల్లిలో ఇప్పుడు మీ మీకు ఈ పాత సంఘటన గుర్తు చేసి ఆ రోజు pawankalyan గారికి వ్యతిరేకంగా మీరు పనిచేస్తారని పనిచేశారని అబ్జర్వర్గా ఉంటూనే ఆయనకు వ్యతిరేకంగా పనిచేశారని కొందరు చేస్తున్న కొందరు దుష్ప్రచారం చేస్తున్నారు కదా, వాళ్ళందరినీ ఫైండ్ అవుట్ చేయాలంటే ఇదే జస్ట్ మీరు you please come up with an open statement or open challenge. ఎవరైతే ఈ ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళని బహిరంగంగా చర్చకు రమ్మనండి, మొత్తం నిజాలు బయటకు వచ్చేస్తాయి. సో మీరు ఏ రకంగా అయితే మీరో లేదా మీ తరఫున పనిచేస్తున్న వాళ్ళు నాగబాబు గారి పేరు తెర మీదకి తీసుకొచ్చి అనకాపల్లి వ్యవహారంలో ఆయన్ని బదనాం చేసే ప్రయత్నం చేశారో, అలాగే మిమ్మల్ని బదనాం చేస్తున్న బదనాం చేసే ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కొందరు ఉన్నారు ఈ ఎపిసోడ్లో పాత సంఘటనలు తీసుకుని, వాళ్ళందరి పేర్లు వాళ్ళందరి నిజ స్వరూపాలు కూడా బయటకు వచ్చేస్తాయి బైరి దిలీప్ గారు. ఎనీహౌ, ఇది జనసేన టీడీపీ అంతర్గత వ్యవహారం కాదు, ఎందుకంటే అనకాపల్లి ఓటర్లు కీలక పాత్ర పోషిస్తున్నారు. రేపొద్దున మీరు గెలవాలంటే అక్కడ వైసీపీ మీకు ప్రధాన ప్రత్యర్థి. జనసేన టీడీపీ కూటమిని అభ్యర్థిగా మీరు టీడీపీ టికెట్ తెచ్చుకోబోతున్నారు కాబట్టి, మీరు బోల్డన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి, మీరు ఈ క్రమంలో చేయాల్సింది ఏంటంటే, ఇమ్మీడియట్గా చేయాల్సింది ఏంటంటే జల్లెడ పట్టండి. గాజువాక సంఘటనని, గాజువాకలో మీరు ఎన్నికల అబ్జర్వర్గా ఉంటూ pawankalyan గారి ఓటమికి తెర వెనుక మీరు కృషి చేశారు, గెలుపునకు కాదు ఓటమికి తెర వెనుక కృషి చేశారని ఆరోపిస్తున్న వాళ్ళ వ్యవహారం ఏంటో బయటపడుతుంది. వాళ్ళ పేర్లు, వాళ్ళ గోత్రాలు, వాళ్ళ చిరునామాలు అన్నీ బయటకు వస్తాయి. pawankalyan గారి ముందు మీ నిజాయితీ కూడా మీరు నిరూపించుకున్నట్టు అవుతుంది. జనసేన టీడీపీ కూటమి బలంగా నిలబడి మీరు కూటమి అభ్యర్థిగా బలంగా నిలబడి మీరు అనకాపల్లి సీట్ నుంచి గెలిచే అవకాశం ఉంది. ఆల్ the best Dilip గారు.